ఈ వీడియో సమంతకు చేరాలని కోరుకుంటున్నాను తల్లి సమంత ఇప్పుడు చూసావు కదా అసలు నీ జాతకాన్ని రెండు వేల పదమూడులో నా చేత మొట్టమొదటిసారిగా చెప్పించినటువంటి ఘనత వహించిన ఛానల్ చూసినావు కదా సో ఆ ఛానల్లోనే ఆ వీడియోలో నేను చెప్పడం జరిగింది నీకు మంగల్ దోషం ఉంది నీ వైవాహిక జీతానికి సంబంధించిన వ్యక్తిగతమైన నిర్ణయాల వల్ల నువ్వు సమస్యల పాలవుతావని చెప్పడం జరిగింది రెండు వేల పదమూడులో తదనంతరము నువ్వు ప్రేమ వివాహాన్ని జరిపించుకున్నావు చేసుకున్నావు దాని తర్వాత జరిగినటువంటి పర్యవసానాలన్నీ జనాలకు తెలుసు అప్పుడు కూడా నేను నీ ఎంగేజ్మెంట్ అయినటువంటి ఐదు రోజుల తర్వాత సేమ్ ఇప్పుడు ఎలా చెప్పాను అప్పుడు కూడా అలాగే చెప్పాను తర్వాత ఏం జరిగింది అనేది నీకు తెలుసు సో తర్వాత నువ్వు చాలా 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 కష్టాల పాలయ్యావు తల్లి మానసికంగా చాలా చాలా కృంగిపోయావు ఆ కృంగుబాటులో నీకు చాలా వరకు చాలామంది సోషల్ మీడియా తెలుగు సోషల్ మీడియా తెలుగు మీడియా నీకు ఎవ్వరూ సహకరించలేదు నిన్ను ఒక దోషిగా చిత్రించే ప్రయత్నం చేసినారు సో నిన్ను ఖచ్చితంగా మానసికంగా బాధించినారు ఆ బాధల నుండి నీకు వచ్చినటువంటి ఒక సమస్య మయోసైటిస్ సో నీకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు రావడానికి నువ్వు మానసికంగా అనుభవించినటువంటి క్షోభనే కారణం ఎవరు కూడా నీ మానసికమైన క్షోభను గాని నీ ఆరోగ్య పరిస్థితిని గాని వినే పరిస్థితి చూసే పరిస్థితి ఈ తెలుగు రాష్ట్రంలో లేకుండే అప్పుడు కూడా అప్పుడు కూడా నిన్నే దోషిగా చూపించే ప్రయత్నం చేసినారు సరే తదనంతరం నువ్వు ఎలాగో అలాగా నీ స్వంత ధైర్యంతో ప్రస్తుతం నేను ఫేస్ చేసినట్టే నువ్వు కూడా గట్టిగా ఫేస్ చేసి సమాజంలో నిలబడి నువ్వు సమాజంతో పోరాడి మళ్ళీ కొన్ని హిట్లు ఇచ్చి ఇవాళ్ళ ఒక స్థాయికి నువ్వు మళ్ళీ వచ్చావు చాలా సంతోషం తల్లి చాలా సంతోషం ఇప్పుడు చూస్తున్నావు కదా ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఏంటి అంటే తమిళ పరిశ్రమకు సంబంధించిన ఛానల్స్ అలాగే కర్ణాటక చెందినటువంటి ఛానల్స్ అన్నీ కూడా నీకు సింపతిని క్రియేట్ చేస్తూ ఉన్నాయి నీ పట్ల సింపతి భావంతో ఉంటున్నాయి సో ఆ ఛానల్స్ చూసే వాళ్ళకి అర్థమవుతాయి అందులో విమర్శలు జరిగి నేను పోను నిన్ను చాలా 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 వాళ్ళు సింపతి చూపిస్తా ఉన్నారు నీకు జరిగినటువంటి కష్టాన్ని నీకు జరిగినటువంటి నష్టాన్ని నువ్వు నష్టపోయిన జీవితాన్ని విశ్లేషిస్తూ చాలా ఛానల్స్ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ కూడా తమిళ అండ్ కన్నడ మీడియాలో నీ పట్ల సంఘీభావాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు మరి నాకు తెలిసి నువ్వు తెలుగు అమ్మాయివి కాకపోవడం వల్ల అనుకుంటా ఖచ్చితంగా అదే ఉంటుంది సో మా తెలుగు సమాజం కానీ నాకు ఒక కూతురు ఉంది సమాజంలో చాలామందికి ఉన్నారు సో చాలా చాలా చాలామంది ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా నీ పట్ల కనీసం సంఘీభావం కానీ నీ పట్ల కరుణ కానీ చూపించకపోవడం ఈ వారం రోజుల నుండి నేను గమని గమనిస్తున్నటువంటి విషయం మరీ ముఖ్యంగా నీకు ఎక్కడా సంపతి వస్తుందనో లేకపోతే నీ మీద జాలి జనాలకు కలుగుతుందనో టోటల్గా సబ్జెక్టును డైవర్ట్ చేయడానికి ఓవరాల్గా ఏదో కుట్రలో భాగంగా నన్ను తెర మీదకి తీసుకురావడం జరిగింది నన్ను తెర మీద తీసుకొచ్చి సినిమా ఇండస్ట్రీ జాతకాలు వేణుస్వామి అడగకున్నా చెప్తున్నాడు అని చెప్పి నీకు జరిగిన నష్టాన్ని వంద నుండి జీరోకి తీసుకొచ్చి అసలు నిన్ను టోటల్ సబ్జెక్టులో లేకుండా టోటల్గా నిన్ను తెర పక్కకు పంపించేశాడు పంపించేసి ఒక స్త్రీకి జరిగినటువంటి నష్టాన్ని బాధను విచారించకపోగా దాని గురించి డిస్కషన్ రాకుండా తెలివిగా నేను ఆల్రెడీ ఒక అమ్మాయి జీవితం సమస్యల పాలయ్యింది వివాహం వల్ల అదే సందర్భంలో ఇంకొక అమ్మాయికి అలాంటి బాధ కలగొద్దు అని చెప్పి నేను నా సొంత లో ఏ పబ్లిక్ ప్లాట్ఫామ్లోకి నేను రాలేదు ఏ ఛానల్లో నేను చెప్పలేదు నేను వచ్చి అయ్యో ఒక అమ్మాయికి ఆల్రెడీ ఇలా జరిగింది నేను చెప్పాను వందకు వంద శాతం జరిగింది సరే ఈ జరిగినటువంటి అంశాన్ని గుర్తించినటువంటి మూర్ఖపు మనుషుల గురించి మనం మాట్లాడవద్దు ఈ మూర్ఖులు డిబేట్లు పెట్టే మూర్ఖులు నన్ను విమర్శించే మూర్ఖులు ఎవరు కూడా సమంతకు జరిగింది వేణుస్వామి చెప్పినాడు అదే తమిళవాడో కర్ణాటక వాడో అయితే మనం వాని కాళ్లు గడిగి నెత్తిన పోసుకుందుము కానీ తెలుగువాడు కాబట్టి వాడిని బండబూతులు తిట్టాలి వాడిని రోడ్డు మీదికి లాగాలి అని చెప్పి విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నారు చివరికి తల్లి నిన్ను సైడు తెరపక్కకు లాగేశారు నీకు ఏమాత్రం కన్సన్ లేకుండా నువ్వు సీన్లో లేకుండా చాలా తెలివిగా చాలా తెలివిగా ఇద్దరు ముగ్గురు మేధావులు కూర్చొని తెర కుట్రలు నడిపి మొత్తం మీద నిన్ను సైడ్కి జరిపేసి నీ ప్లేస్లోకి నన్ను తీసుకొచ్చారు తల్లి నన్ను తీసుకొచ్చి గత వారం రోజుల నుండి నన్ను ఆడుకుంటూ నీ మాట ముచ్చట ఎక్కడా లేకుండా మా తెలుగు సమాజం కానీ మా తెలుగు మీడియా కానీ మరీ ముఖ్యంగా ఆడవాళ్ళు కూడా ఎవరు నీ పట్ల కరుణ చూపించకపోగా నీ పట్ల బాధను చూపించకపోగా నీ మనస్సుకు నువ్వు కలిగిన బాధను చూపించకపోగా నిన్ను విమర్శించడం అసలు జరుగుతున్నటువంటి నష్టం ఒక స్త్రీమూర్తికి కానీ విచిత్రంగా తల్లి నేను ఇంకొక అమ్మాయికి నష్టం జరగవద్దు అని చెప్పినటువంటి ఒక విశ్లేషణను తీసుకొని నేను ఏదో అమ్మాయిలకు తప్పు చేస్తున్నాను అని చాలా విచిత్రమైనటువంటి ఒక విచిత్రమైన వాదనతో నా మీద కేసులు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మనుషులు కావచ్చు సంస్థలు కావచ్చు ఇక వాళ్ళందరినీ ఏమనాలి తల్లి ఏమనాలి తల్లి సో నీ జాతకాన్ని చెప్పించడానికి ప్రధానమైనటువంటి కారణం ఎవరో నా గురువు ఎవరో ఇప్పుడు నీకు ఆల్రెడీ వీడియోలో చూపించాను మా తెలుగు మనుషులు మేబీ మారకపోవచ్చు ఎందుకంటే రంగు భాగోతాలకు రంగు పురాణాలకు అలవాటైపోయిన మా తెలుగు సమాజం నాకు తెలిసి నిన్ను గమనించకపోవచ్చు అదృష్టం ఏమిటంటే కనీసం తమిళ సమాజం కర్ణాటక సమాజం నిన్ను గమనిస్తోంది నీ బాధలను గమనిస్తోంది నా రిక్వెస్ట్ ఏమిటంటే తల్లి ఈ బాధలోను ఉండిపోకుండా నువ్వు కూడా తిరిగి నీ వైవాహిక జీవితాన్ని పునః ప్రారంభించాలని ఖచ్చితంగా నువ్వు వివాహం చేసుకొని నీ జీవితంలో పిల్లా పాపలతో చాలా ఆనందంగా నిండు నూరేళ్లు ఉండాలని నాతో నీ జాతకాన్ని విశ్లేషింపచేసినటువంటి వ్యక్తులు సంస్థలు ఏవైనా కానీ వాళ్ల తరపున అలాగే నీ పట్ల కంసం లేకుండా రాక్షస భావజాలంతో బిహేవ్ చేస్తున్నటువంటి తెలుగు సమాజము తెలుగు ప్రజల తరపున తెలుగు మీడియా తరపున నన్ను క్షమించమని వాళ్ల తరపున నన్ను క్షమించమని ఒక అమ్మాయికి జరిగినటువంటి నష్టాన్ని ఒక అమ్మాయికి జరిగినటువంటి మానసికమైన నష్టాన్ని వైవాహిక నష్టాన్ని ఎవరూ పూడ్చలేరు సో నీకు నేను ఈ మాత్రం ధైర్యం చెప్పడం తప్ప ఇంక నేనేం చేసేది లేదు తల్లి నీ జీవితంలో ఇక ముందైనా నువ్వు చాలా బాగుండాలి నీకున్న మయోసైటిస్ను అధిగమించాలి త్వరలోనే నువ్వు కూడా వివాహం చేసుకొని కొత్త జీవితాన్ని ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ తల్లి